ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో గొడవలు, ఎన్నో మరెన్నో ఎన్నెన్నో. ఎంతమందికి ఎన్నున్నా ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. సమస్య వచ్చింది అంటే పరిష్కారం అవుతుంది. అది ఫైనాన్షియల్గా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, పెళ్లి పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఏ పరంగా అయినా కావచ్చు. కానీ ఎప్పుడైనా మీకు చెప్పుకోలేని సమస్య ఏదన్నా వచ్చింది అని అనుకోండి, మనుషులతో చెప్పుకునేది కాదు. నా బాధ ఎవరు తీర్చలేరు, నాకెవ్వరూ లేరు, నన్ను ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ ఎవరు తీర్చినా తీరవకపోయినా ఒకరున్నారు, వాళ్ళే గణపతి. ఎందుకు ఈ గణపతికి ఎంత ప్రత్యేకమైంది? అసలు అందరూ దేవుళ్ళ కల్లా ఆయనకే మొదటి పూజ ఎందుకుంటుంది? సాక్షాత్తు ఆ మహాశివుడు అంటే ఆ శివుడు కూడా ఆయన కుమారునే కదా గణపతి. కానీ ఆ మహాశివుడు కూడా ఏదన్నా కార్యం తలపెట్టినప్పుడు ఈ గణపతికి మొదటి పూజ ఎందుకనంటే అది ఆయన వరం. అయితే ఎవరైతే సమస్యలతో సతమతమైతూ పోతూ ఉంటారో, ఎవరైతే బాధపడుతూ ఉంటారో, ఎవరు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు, నేను మీకు ఒక మంత్రం చెప్తాను. మీరు ఏం లేదు, మీ ఇంట్లో ఒక గణపతి ఫోటో ఉన్నా, లేదు గణపతి విగ్రహం ఉన్నా, మీరు ముందుగా దీనికి ఏర్పాటు చేసుకోవాల్సింది ఒక గణపతి ఫోటో. ఇందులో కేవలం గణపతి ఒక్కరే ఉంటే మంచిది. మీరు గణపతిని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకొని పూజా మందిరంలో మీరు ఏం చేయాలి అంటే, గరిక, ఈ పూజకి బుధవారం నాడైతే చాలా మంచిది. కొద్దిగా గరిక తెచ్చి దాన్ని శుభ్రంగా నీళ్ళలో ముంచి తీసి ఓ చిన్న బెల్లం ముక్క, ఓ తమలపాకు, దేవుడి దగ్గర కింద ఓ తమలపాకు పెట్టి, తమలపాకు పైన గరిక పెట్టి, అందులో బెల్లం ముక్క పెట్టి, ఈ మూడు చాలు అంతే. అందులో బెల్లం ముక్క పెట్టి మీకు ఏ సమస్య అయితే ఉందో అది గణపతికి చెప్పండి. మీ మనసులో ఏమైతే ఉందో ఆయన్ని కోరుకోండి. కోరుకున్న తర్వాత ఓ మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పండి.
ఓం గం గం గణాధిపతయో నమః. ఇంతే. ఓం గం గం గణాధిపతయో నమః అని తొమ్మిది సార్లు మీ మనసులో ధ్యానం చేయండి. ఈ మంత్రాన్ని ధ్యానం చేసిన తర్వాత మీకు ఏ సమస్య అయితే ఉందో అది ఆ గణపతికి చెప్పండి. మీరు సమస్త దేవతలందరికీ చెప్పేవారికల్లా మీరు ఒక్క గణపతికి చెప్తే మీ మాట ఆయన వింటాడు. ఎందుకని చూడండి, అందర దేవుళ్ళ కల్లా గణపతి శంఖాలు చాలా పెద్దవి, ఆయన చెవులు చాలా పెద్దవిగా ఉంటాయి. అందుకే నువ్వు చెప్పే మాట ఆయన క్లియర్గా వింటాడు. ఆయనకి అలా ఉండడానికి కారణం అంటే ఒక గజం యొక్క మొహం, అనగా వేనుగు తొండం, ఆ ముక్కు, చెవులు ఆయనకు ఉంటాయి. అది మీకు అందరికీ తెలిసిందే ఆ కథ. అయితే గణపతికి అలా ఉండడానికి కారణం కూడా ఆ లక్ష్మీదేవికి తెలియదు. నేను ఓ బిడ్డని సృష్టిస్తే ఆ బిడ్డ నాకు కాపలాగా ఉంటే, మా ఆయన వస్తే నువ్వు ఎవరు అని అంటే, నేను మా అమ్మ కాపలా ఉన్నా నువ్వెవరు అని అంటే, వీళ్ళిద్దరి మధ్య గొడవపడి ఆయన తలకాయ వదిస్తే, తర్వాత ఓ గజవాహనం ఏనుగు తలకాయ తెచ్చి ఆయనకి పెట్టాలి అని సృష్టికర్త శివుడికి తెలియదు, తెలుసు. కానీ ఒక ఏనుగు తల తెచ్చి గణపతికి పెట్టడానికి కారణం ఏంటంటే ఆయనకి అంత పెద్ద చెవులు ఉండాలి, ఇలానే ఉండాలి అని అది ముందుగానే వాళ్ళకి తెలుసు. అంటే ఈ సమస్త పృథివీ భూమండలంలో ఎవరు చెప్పిన మాట ఆయన అంత పెద్ద చెవులు వేసుకొని ఉండేది వినడానికే, మన సమస్యని తీర్చడానికే. అయితే మీకు ఏ సమస్య ఉన్నా మీరు ఒక్క గణపతికి బుధవారం నాడు తమలపాకులో పెట్టిన గరిక, బెల్లం, ఈ మంత్రాన్ని చదివి మీరు చెప్తే మీ సమస్య ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. నన్ను నమ్మండి. మీకు ఏ చిన్నపాటి ప్రాబ్లం వచ్చినా, మీకు చెప్పుకోలేని పెద్ద సమస్య వచ్చినా, బుధవారం నాడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని చదివి గణపతికి ఇవి మూడు పెట్టి మీరు మీ మనసులో కోరుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నెరవేరిపోతుంది. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణ.